అండ్ బర్త్డే సాటర్డే పడింది కదా, ఆ రోజు పార్టీ కూడా ఏం చేసుకోలేదన్నమాట. కార్ ఓపెనింగ్ తోనే సరిపోయింది. ఇంకా నెక్స్ట్ డే సండే, ఇంకా మార్నింగ్ నేను మను ఫస్ట్ మన ఫుడ్ బిజినెస్ కావాల్సిన సామాన్లన్నీ కొనడానికి వెళ్ళిపోయాము. మాకు ఇవన్నీ అయినప్పటికీ 2 o'clock అయిపోయింది. ఇంకా లంచ్ టైం కి మా డాడీ వాళ్ళు మా మన్వికని తీసుకుని డైరెక్ట్ గా రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసారు. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళే సెలబ్రేషన్స్ రెస్టారెంట్ కే వెళ్ళాము. ఇదేంటంటే మా ఆయన బర్త్డే ట్రీట్ అని చెప్పి తీసుకువెళ్ళి నాతో బిల్ పే చేయించారు, కార్ ఓపెనింగ్ ట్రీట్ అని. చెప్పాం కదా, ఎంత బిజీగా ఉన్నా సరే కాస్త మా ఫ్యామిలీ టైం అనేది ఖచ్చితంగా స్పేర్ చేసుకుంటాం. నా point of view లో ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా కొన్ని విషయాల్లో మన టైం ని స్పేర్ చేస్తూ మన ప్రయారిటీస్ ని గుర్తు చేసుకుంటూ సంపాదించిందే వాల్యూ అని చెప్పి నా ఒపీనియన్. అందుకే టైం దొరికినప్పుడంతా కూడా మేము ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికే ట్రై చేస్తాం మాక్సిమం. ఇల్లా, రెస్టారెంట్, బీచా అని కాదు, అందరం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకొని లేదా మా మన్విక్ గారితో ఆడుకుంటూ ఉంటాం అనమాట. మేము ఇక్కడ డ్రింక్ తాగామని చెప్పి వాడికి డ్రింక్ కావాలంటే వాడికి అది డ్రింక్ అని చెప్పి వాటర్ వేసి స్ట్రా పెట్టి ఇచ్చేసాం.
అంతే, ఇంక ఈ వీడియో మీరైతే లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్.